అందరికీ వందనం. ముప్పై ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు విశాలాంధ్ర దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదబంధం రెండు వందల పద్దెనిమిది సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి నిలువు పాండవాగ్రజుడు, నాలుగు అక్షరాలు రావాలి. ధర్మజుడు, ఇక్కడ ధర్మరాజు అని రాస్తే సరిపోదండి, ధర్మజుడు అని రాస్తే సరిపోతుంది. తర్వాత ఆరు అడ్డం అందితే ఇది లేకపోతే కాళ్ళు అనే సామెతను పూరించాలన్నమాట. అందితే కాళ్ళు లేకపోతే జుట్టు అనేది సామెత కాబట్టి ఇక్కడ రెండు అక్షరాలు జుట్టు రాస్తే సరిపోతుంది. జూ అనేది మనకు ధర్మరాజులో మో ధర్మజుడులో మొదటి అక్షరంగా ఆల్రెడీ వచ్చేసింది. తర్వాత రెండు అడ్డం మన్మధుడు, ఐదు అక్షరాలు రావాలి. మన్మధుడుకు చాలా అంటే చాలా పర్యాయపదాలు ఉన్నాయి, కానీ మనకు ఇక్కడ సరిపోయే పర్యాయపదము పుష్పభానుడు, ఐదు అక్షరాలు సరిపోతుంది. తర్వాత రెండు నిలువు పాపం కాదు వ్యతిరేకం, రెండు అక్షరాలు రావాలి. మనకు పు మొదటి అక్షరంగా వచ్చేసింది కాబట్టి పుణ్యం సరిపోతుంది. తర్వాత మూడు నిలువు అమ్మాయి, మూడు అక్షరాలు రావాలి. మనకు బా మొదటి అక్షరంగా వచ్చేసింది కాబట్టి బాలిక సరిపోతుంది. నా తర్వాత నాలుగు నిలువు తలక్రిందులుగా పక్వ ఫలం, రెండు అక్షరాలు రావాలి. మనకు ఆల్రెడీ రెండో అక్షరంగా డూ వచ్చింది కాబట్టి పండు సరిపోతుంది, కానీ కింద తలక్రిందులుగా రాయమన్నారు కాబట్టి ఫస్ట్ do వచ్చి తర్వాత పమ్ము వస్తుంది నాలుగు నిలువుకు. తర్వాత ఏడు అడ్డం క్షుద్బాధ, మూడు అక్షరాలు రావాలి. క్షుద్బాధ అంటే ఆకలి సరిపోతుంది. తర్వాత ఐదు నిలువు ఎండమావి, ఐదు అక్షరాలు రావాలి. ఐదు కాదండి, ఇక్కడ ప్రింట్ మిస్టేక్ పడింది, నాలుగు అక్షరాలు చాలు. మరీచిక, ఐదు నిలువు మరీచిక. తర్వాత ఎనిమిది అడ్డం ఆకలి దీన్ని ఎరుగదు, రెండు అక్షరాలు రావాలి. రుచి ఎరుగదు.
సో రుచి సరిపోతుంది. తర్వాత తొమ్మిది నిలువు చందమామ, మూడు అక్షరాలు రావాలి. చందమామకు చాలా పర్యాయ పదాలు ఉన్నాయి, కానీ మనకి ఇక్కడ సరిపోయే పదం వచ్చి చంద్రుడు అని రాస్తే తొమ్మిది నిలువు సరిపోతుంది. పదకొండు అడ్డం చెట్టు, రెండు అక్షరాలు రావాలి. మనకి మొదటి అక్షరం ధృ వచ్చింది కాబట్టి ద్రుమం అంటే చెట్టు సరిపోతుంది. తర్వాత పది నిలువు పుకారు, ప మూడు అక్షరాలు రావాలి. దీనికి చుట్టూ వేరే పదాలు ఏమీ వచ్చేది లేదు కాబట్టి మూడు అక్షరాలు వచ్చే పు పుకారుకు మనమే ఏవైనా రా ఏదైనా రాసుకోవచ్చు. నేను వదంతు అని రాశానండి. ఇక్కడ మన ఇష్టం, ఎవరు ఏదైనా రాసుకోవచ్చు. తర్వాత పద్నాలుగు అడ్డం గుడిలో మ్రోగేది, రెండు అక్షరాలు రావాలి, గంట సరిపోతుంది. తర్వాత పదిహేను అడ్డం బండి, బండికి చా చాలా పదాలు ఉన్నాయి కానీ శకటం అనే పదం ఇక్కడ సరిపోతుంది. తర్వాత పదహారు నిలువు సీమ పట్టణం, మూడు అక్షరాలు. మనకు మొదటి అక్షరం కా వచ్చింది కాబట్టి కడప సరిపోతుంది. తర్వాత పంతొమ్మిది అడ్డం రాజధాని, ఐదు అక్షరాలు రావాలి, ముఖ్య పట్టణం సరిపోతుంది. తర్వాత పద్దెనిమిది నిలువు పుండు, పుండు రెండు అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం నం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి వ్రణం అంటే పుండు సరిపోతుంది. తర్వాత పదమూడు నిలువు వాయువు గాలి, వాయువు గాలికి పవనము, అనిలము అలా ప చాలా పదాలు ఉన్నాయి కానీ మనకి ఇక్కడ అనిలము సరిపోతుంది. తర్వాత పదిహేడు అడ్డం ఋషి వంటి వాడే, రెండు అక్షరాలు రావాలి. మొద మనకు రెండో అక్షరం నీ వచ్చింది కాబట్టి ముని అని రాస్తే సరిపోతుంది. తర్వాత పన్నెండు నిలువు పదకోశం అర్థాలకు డాష్ అని ఇచ్చారు. నిఘంటువు మనకు సరిపోతుంది, నాలుగు అక్షరాలు. అంటే మనం పదాల కోసం అర్థాల కోసం దేన్ని చూస్తాము అంటే డిక్షనరీని, డిక్షనరీని తెలుగులో నిఘంటువు అంటారు. అంతేనండి, పదబంధం రెండు వందల పద్దెనిమిది పూర్తయిపోయింది. దీంట్లో ఏమన్నా తప్పులుంటే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. మరియు ఈ నా సమాధానాలు మీకు నచ్చినట్లయితే నా వీడియోను లైక్ చేయండి. ఇది మీ బంధువులకు మీ స్నేహితులకు షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.